BJP మండల పార్టీ అధ్యక్షుడి నియామకంపై బీజేపీ కార్యకర్తలు ఆదివారం ఆందోళన బాటను పట్టారు. జిల్లా పార్టీ నాయకత్వం వెంటనే దీనిపై ఒక నిర్ణయం తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
అయితే మరి గొలుగొండ మండలంలో మరి మండల అధ్యక్షుడిగా మరి నామినేట్ పత్రం కూడా నేను దాఖలు చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే స్థానికులకే కాకుండా ఎక్కడో విజయనగరం జిల్లా నుంచి వచ్చినటువంటి చందక గౌర్నాయుడు అనే వ్యక్తికి మరి మండలాధ్యక్షుడు బాధ్యత ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పేసి అని మేము ఏకపక్షంగా కలిసి మరి మేము అడుగుతూ ఉన్నాం. అలాగే మరి స్థానికంగా ఉన్న వాళ్ళకి ఇస్తే మరి గొలుగొండ మండలంలో పార్టీని బలోపేతం చేయడానికి అవుతుంది. అయితే ఈ యొక్క గొలుగొండ మండల బీజేపీ ఎన్నికల్లో మరి కమిటీలు వేసినప్పుడు కానీ కీలక సభ్యత్వాలు చేసేటప్పుడు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వకుండా జిల్లా అధ్యక్షులు వారు దొరపేట పరమేశ్వరరావు గారు, నర్సీపట్నం ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నటువంటి తామర రామనాయుడు గారు, అలాగే కోకన్వీర్ అంటే వెలగా జగన్నాథం గారు, ఆర్వోగా ఈ యొక్క ఎలక్షన్ కమిటీకి ఆర్వోగా వచ్చిన గరివిడి తీనాథ్ గారు ఏకపక్షంగా గౌరీనాయుడు గారు ఇంట్లో కూర్చోబెట్టి ఈ యొక్క ఎలక్షన్ రహస్యంగా జరపడం ఎంతవరకు న్యాయమని చెప్పేసి అని మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. అలాగే గొలుగొండ మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు తర్వాత నాయకులు అందరూ కూడా లోకల్లో ఉన్నటువంటి క్యాండిడేట్కి మండలాధ్యక్షుడిగా ప్రకటించకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకు, జిల్లాలో ఉన్న నాయకులకు మా ముఖ్య గమనిక ఏంటంటే మా మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఏకపక్షంగా గెలిపి మేము రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని ఈ ప్రధాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఇప్పుడు మీకు.
నాయకులకు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అల్లూరి జిల్లా చెందినటువంటి మండల నాయకులు తర్వాత అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా తీసుకొచ్చి అల్లూరు జిల్లాలో మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. లేకుంటే ఏకపక్షంగా ఎవరికి తెలియకుండా ఎక్కడో పార్కులో మీటింగ్ కట్టి పని ఏంటండి? కార్యకర్తలు ఉన్నప్పుడు మమ్మల్ని కూడా పిలిచే బాధ్యతగా వాళ్ళకు ఉంది కదా.